Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం నేను ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది గుడ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఏపీ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసింది ఏంటంటే, మనకి ఏపీలో కొత్త వాలంటీర్లు అనేది అవసరం ఉంది, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు అయితే తెలియజేశారు. మనకి ఇందులో అయితే ముఖ్యంగా వాలంటీర్లకు ఉన్న క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, ఓకే, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకి ఏపీ న్యూస్ అండి. ఏపీలో అయితే మనకి కొత్త వాలంటీర్లు అయితే కావ నియామకం కోసం అయితే మనకి న్యూ వాలంటీర్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. మనకి జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇది తెలుగు జాబ్ పాయింట్ నుంచి అయితే మనకి రావడం అయితే జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో అయితే కొత్త ప్రభుత్వం వస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. ఎన్నికల సమయంలో అయితే టీడీపీ అధినేత ఇచ్చిన హామీలతో అయితే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే మనకి ఇస్తామని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. నెలకు మూడు వేల నిరుద్యోగ వృత్తి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అయితే ఏడాదికి అయితే పదిహేను వేల నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం అయితే ఇస్తామని చెప్పేసి మనకి క్లియర్గా తెలియజేశారు. ప్రతి మహిళలకైతే పదిహేను వందలు ఇవ్వడం అయితే జరుగుతుంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి అయితే యాభై సంవత్సరాల వరకు మధ్యలో ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం, వాలంటీర్కి అయితే నెలకి పదివేలు ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అన్ని హామీలను నెరవేర్చే దిశగా అయితే కసరత్తు అయితే మొదలుపెట్టిందని తెలుస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్ వ్యాప్తంగా వివాదాస్పదమైన ఈ వాలంటీర్ వ్యవస్థ విషయంలో అయితే భారీ అయితే మార్పులు చేర్పులు చేపట్టే దిశగా అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎలక్షన్ టైంలో అయితే వాళ్ళైతే వాళ్ళకు జాబ్కి అయితే రిజైన్ చేయడం జరిగింది కాబట్టి దానికనేసి కొత్త ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. తాము అయితే అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఐదు వేలుగా ఉన్నటువంటి వారి వేతనాన్ని అయితే పదివేలు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళు ఏంటంటే ఈ మధ్యలో అయితే వాళ్ళని తీసుకున్న నిర్ణయం ద్వారా అయితే వీళ్ళైతే వాళ్ళైతే మార్పులు చేర్పులు అయితే చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇక్కడ నమ్మకంతో పాటు జీతం పెంపు పైన అయితే నిర్ణయం తీసుకుపోతున్నారట. ప్రస్తుతం అందు అందుకున్నటువంటి వివరాల ప్రకారం అయితే ప్రతి గ్రామంలో అయితే ఐదుగురు వాలంటీర్లు అయితే తీసుకురాబోతున్నారు. వారికి ప్రస్తుతం అయితే ఐదు వేలు ఇస్తున్నారు కదా, దానికి పదివేలు రూపాయలు అయితే పెంచే దిశగా అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత విడుదల చేస్తామని చెప్పేసి ఏర్పాటు ఏర్పాట్లు అయితే జరగడం అయితే జరిగింది. దీనికైతే ఈరోజు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పేసి మనకి తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే పూర్తి విధి విధానాలు అయితే త్వరలోనే ఖరారు కాబోతున్నాయని, వాలంటీర్ వేతనాలు అయితే పదివేలను పెంచుతారని చెప్పేసి, వాలంటీర్ల ఎంపికలు అయితే డిగ్రీ ఉత్తీర్ణ అయితే ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలని చెప్పేసి వాళ్ళు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే అంటే వీళ్ళైతే జాబ్ ఏ జాబ్లో కూడా అయితే ఉండకూడదు, వాళ్ళైతే ఓన్లీ డిగ్రీ చేసి ఉంటే సరిపోయి ఇంటి దగ్గర ఇంటి దగ్గర వాళ్ళు ఎటువంటి జాబ్ లేకుండా ఉంటే కనుక వాళ్ళకైతే ఈ జాబ్ అయితే ఇస్తామని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. గ్రామీణ పరిధుల్లో అయితే కాకుండా మండల పరిధుల్లో విధులు హాజరై మార్పులు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక వాలంటీర్లు అయితే సచివాలయానికి సంబంధి సంబంధించి సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధ్వర్యంలో అయితే పూర్తి అధికారం ఉండేలా విధి విధానాలు రూపకల్పన చేయబోతున్నట్టు సమాచారం అందింది. ఈ కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధిని ఏర్పాటు చేసే యోచనలు అయితే ఉన్నారు. అలాగే కొన్ని పథకాలు నిర్వహణ పంపిణీ విధానంలో అయితే మార్పులు చేస్తున్నట్టు తెలియజేశారు. ప్రతి నెల వాలంటీర్ ఇంటికి వెళ్ళి అందించే పెన్షన్ విషయంలో అయితే మార్పులు చేయాలని చెప్పేసి ఇలాంటి ప్రభుత్వం మరిన్ని ఇలాంటి ప్రభుత్వ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకైతే సపోర్ట్ ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను త్వరలోనే పూర్తి వీడియో అయితే చేసి మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Okay friends, good luck and all of you. Friends, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.